విన్ భక్తి నమస్కారం ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు మాట్లాడదాం నమస్తే సార్ నమస్తే సార్ ఎస్ లెటర్ చాలా మందికి ఫేవరెట్ ఎస్ లెటర్ చాలా ఉంటాయి అసలు ఈ ఎస్ లెటర్ వైబ్రేషన్ ఏంటి ఎస్ పేరు పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది గ్రోత్ ఎలా ఉంటుంది ఎలాంటి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి వాళ్ళకి లక్కీ కలర్ లక్కీ స్టోన్ లక్కీ ఇవన్నీ చెప్పేసేయండి మొత్తం నాకు లెటర్ ఎస్ ఫస్ట్ ఉంటుంది చాలా ఎందుకంటే ఇట్స్ శివ శివ శ్రీనివాస సత్యనారాయణ సుబ్రమణ్యం స్వామి సో మెజారిటీ ఆఫ్ దేవుళ్ళకి ఎస్ ఎస్ అనే వాళ్ళకి చేతుకు ఏమోకు ఉండదు వీళ్ళు చాలా స్పిరిచువల్ ఎవరు హెల్ప్ అడిగినా డబ్బులు ఇచ్చేస్తారు ఇప్పుడు నన్ను అడిగారు అనుకుంటున్నాం మన పదివేలు అనుకో ఐదు వేలు దాచిపెట్టుకొని ఏం కాదు సో కూడా సో లెటర్ ఎస్ వాళ్ళు ఎలా ఉంటారంటే అమ్మా ఎవరు అడిగినా లేదు అని చెప్పరు చాలా మంచి మనస్సు ఎస్ అనే వాళ్ళు చాలా సాఫ్ట్ చాలా సెన్సిటివ్ అండ్ గ్రేట్ క్వాలిటీస్ దేవుడి గుణాలు ఉంటాయి వీళ్ళకి అంటే శివుడు బస్మాసుడు వరండితే కూడా ఇచ్చేశాడు అంటే తల చెప్పి నీ పెడతాను రా అన్నట్టు ఎస్ వాళ్ళు శత్రువులు మిత్రులు ఎవరికైనా హెల్ప్ చేసే గొప్ప మనస్సు బట్ ఎస్ లో ఏమంటే పేర్లో ఫోర్ లెటర్స్ ఉన్నా సిక్స్ లెటర్స్ ఉన్నా ఎస్ ఉండి ఎయిట్ లెటర్స్ ఉన్నా పెళ్ళైనాక ఇబ్బందులు సో ఎస్ అంటే సంఖ్యాబలం మూడు మూడు అంటే దేవతలు అందుకే దేవతలు లాంటి వాళ్ళు అన్న బట్ ఎస్ ఉండి సౌమ్య శ్వేత స్వాతి సురేష్ స్వప్న ఆరక్షరాలు సో పెళ్ళైనాక భర్తకి ఒకరోజు దేవతలాగా ఒక రోజు రాక్షలాగా కనబడతారు సో నేను చూసిన చాలా మంది శ్వేతలు స్వాతీలు స్వప్నాలు చాలా మంది పెళ్ళైనాక భర్త పెట్టే బాధలు తట్టుకోలేక సూసైడ్లు వాళ్ళు మీరు నెట్లో కొట్టి స్వాతి శ్వేత అంటే కనీసం వంద మంది పేర్లు వస్తాయి దాంట్లో చాలా మంది డాక్టర్స్ కూడా ఉన్నారమ్మ కరీంనగర్లో ఒక శ్వేత రీసెంట్గా సూసైడ్ చేసుకుంది వైజాగ్లో ఒక శ్వేత ఆరు నెలలు గర్భవతి పుట్టి ఆ అత్తింటి బాధలు తట్టుకోలేక సముద్రంలోకి ఆమె ఒక మూడు రోజుల తర్వాత బాడీ బయట వచ్చింది సో నేను స్టడీ చేసింది ఎస్ ఉండి ఆ రక్షలు అంటే డిస్ట్రక్షన్ మూడు దేవతలు ఆరు రాక్షసులు ఎస్ ఉండి ఎయిట్ లెటర్స్ ఉంటే వీళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్న పర్సనల్ లైఫ్ బాగుండదు విత్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి నేను రీసెంట్గా ఒక సినిమా స్టార్ ఎస్ లెటర్ డైవర్స్ అయ్యింది హెల్త్ ప్రాబ్లం ఉంది షీస్ ఫైటింగ్ కానీ ఆ అమ్మాయికి మంచి మనసు ఉంది చాలా మంచి మనసు బాధల్లో ఉండే అనాథ పిల్ల అన్నం పెడుతుంది హీరో హీరో బట్టలు తెచ్చి అమ్మ వేలం వేసి అంటే అంత మంచి మనసు ఉన్న ఇన్ని ఇబ్బందులు పెట్టడానికి కారణం ఆమె పేరు ఎయిట్ లెటర్స్ లో ఉండడం ఆమె ట్వంటీ ఎయిట్ లో పుట్టడం ఎయిత్ లో ఎయిట్ శత్రు ఎస్ అంటే త్రీ వన్ పైతాగ్రస్ లో వన్ ఎయిట్ శత్రు సో ఎస్ ఉండి లైక్ సమంత లైక్ సురేంద్ర లైక్ సిక్స్ లెటర్స్ సురేష్ ఇలా ఉంటే కూడా చేతులు కట్టేసినట్టు వాళ్ళు వెళ్ళాల్సిన రేంజ్కి వెళ్ళి పడిపోతూ ఉంటారు బట్ వాళ్ళు ఏమంటే వాళ్ళు హెల్పింగ్ నేచర్ ఆపరు బట్ కొంతమంది ఏమంటే దెబ్బలు తిని మోసపోయి థర్టీ ఫైవ్ థర్టీ సెవెన్ వచ్చి ఎవరిని నమ్మడం అనేస్తారు ఎస్ వాళ్ళు మొండిగా అవుతారు ఎవరైతే చెప్పినా నిజాయితీ పరులు చెప్పినా కూడా వంద సార్లు ఆలోచిస్తారు ఇన్వెస్ట్ చేయాలా వద్దా వీళ్ళు నమ్మొచ్చా వద్దా సిల్క్ స్మితమ్మ అమ్మ థర్టీ ఎయిట్ ఇయర్స్ వయసులో ఒకరిని నమ్మి ఆస్తంతా రాసి పెళ్లి చేసుకోకుండా మోసం చేసే సూసైడ్ చేసుకుంది సావిత్రి గారు కూడా నలభై ఏళ్లకి ఆ డిప్రెషన్ తట్టుకోలేక కోమాలోకి వెళ్ళారు ఎస్ లెటర్ తో నేను చూసిన సౌందర్య థర్టీ త్రీ కాలిపోయింది అంటే ఎస్ ఇస్ స్టార్ట్ ఎస్ అంటే స్టాప్ ఒక ఒక అద్భుతమైన స్టార్ట్ తొందరగా ఇల్లు కట్టుకునేది కారు కొనేవాడు ఎస్ వాడే తొందరగా ఇల్లు అమ్ముకునేది కారు అమ్ముకునేది ఎస్ వాడే సుశాంత్ సింగ్ ముప్పై మూడు సూసైడ్ చేసుకున్నారు అంటే లవ్ ఫెయిల్యూర్ నేను చెప్పాలంటే అదే ఆ నంబర్స్ బాగుంటే ఆ సూచన ఆలోచనలు వచ్చేవి కాదు ఎస్ ఉండి సుశాంత్ సింగ్లో యుఏ అయి ఉంది కునాల్ సింగ్లో యుఏ ఐ ఉంది యువరాజ్ సింగ్లో యుఏ అయి ఉంది ఇలా ఉంటే అన్ఎక్స్పెక్టెడ్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఆర్ డెత్ సింగర్ సునీతలో కూడా యూఐఏ వల్లే ఫస్ట్ డైవర్స్ అయింది మంచి మంచి నేచర్ బట్ మంచి వాళ్ళకి మంచి జరగాలంటే పేరు మంచిగా ఉండాలి సో ఎస్ వాళ్ళకి వన్ త్రీ లక్కీ నెంబర్స్ వీళ్ళకి రూబీ అండ్ అమితిస్ట్ లక్కీ స్టోన్స్ రూబీ అమిథిస్ట్ కలిపి సిల్వర్ లో మెడ వేసుకుంటే అద్భుత శక్తులు ఉంటాయి వీళ్ళకి సిక్స్ నంబర్ ఫోర్ నంబర్ ఎయిట్ నెంబర్ యాంటీ సో ఎస్ వాళ్ళు ఈ ఫోర్ లో పుట్టిన వాళ్ళు కానీ సిక్స్ లో పుట్టిన వాళ్ళు కానీ ఎయిట్ లో పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోకూడదు ఈ డేట్స్ లో ముఖ్యమైన పనులు చేయకూడదు రిజిస్ట్రేషన్స్ అగ్రిమెంట్ చేసుకోకూడదు సో వీళ్ళకి లాస్ట్ లో ఎస్ వచ్చి తా వచ్చింది అనుకోండి అమ్మా శ్వేత సంగీత మ్యారిటల్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి ఎక్కువ వీళ్ళు మనసిప్పి ప్రేమంతా పెట్టి చూపించిన ఆ ప్రేమ వీళ్ళకి దక్కదు సో వీళ్ళు ఎందుకంటే నాకు బాధగా ఉంది నేను చూపించిన ప్రేమకి ప్రేమ రావట్లేని బాధ కారణం తాళ్ళు ఉండడం ఫెయిల్యూర్స్ ఉంటాయి సో ఆ ఉండే వాళ్ళు ఖచ్చితంగా కరెక్షన్ చేసుకోవాలి లైక్ చాలా మంది పేర్లు అమ్మాయిల పేర్లు రజిత సంగీత ఈ తాలు వచ్చినప్పుడు ఏమవుతాయంటే ఆఫ్టర్ అవుట్ సైడ్ ద హౌస్ దే ఆర్ క్వీన్స్ ఇన్సైడ్ ద హౌస్ దే ఆర్ నాట్ హ్యాపీ సో అమ్మాయిలు ఎవ్వరు సఫర్ కాకూడదు పెళ్లి కాకముందే పేరు చెక్ చేసుకోండి ఏ నంబర్ వాళ్ళు చేసుకుంటే బాగుంటారు ఇవన్నీ చెప్తా కాబట్టి అది ఇంకా హ్యాపీ ఎస్ వాళ్ళు పర్టికులర్ గా ఎస్ అమ్మాయిలు ఈ ఫోర్ సిక్స్ ఎయిట్ వద్దు పేర్లో సిక్స్ లెటర్స్ ఉన్నాయి ఎయిట్ లెటర్స్ ఉన్నా కరెక్షన్స్ చేసుకోవాలి ఈ జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్తే ఎస్ వాళ్ళకి తిరుగులేదు ఎందుకంటే మంచి మనస్సు మంచి వాళ్ళు మంచి వాళ్ళకి మంచి అంటే ఎస్ లో కూడా రాంగ్ నెంబర్స్ లేని వాళ్ళు ఒకరిద్దరు ముగ్గురు ఉంటారు లైక్ సచిన్ టెండూల్కర్ లైక్ సింగపూర్ సల్మాన్ ఖాన్ కూడా పెలిగాలి ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ రాంగ్ నెంబర్ ఉంటేనే కదా ఒక ఒకటి లేకుండా పోయేది ఎంత డబ్బు ఉంటే ఏం లేవు సంతానం లేనప్పుడు వైఫ్ లే పక్కన వైఫ్ లేనప్పుడు అన్ని ఉండాలంట నేను సకాలం వివాహం సంతానం మంచి ఆయుష్ ఎస్ వాళ్ళు కానీ పేరు కరెక్ట్ చేసుకుంటే దే ఆర్ స్టార్స్ లేదా ఎస్ వాళ్ళు ఏమంటే అన్ని సాక్రిఫైస్ అవుతుంటుంది లైఫ్ అంటే దీపంలాగా ఆరిపోయి అట్లా వద్దు మనం వెలగాలి అంటే మన పేరులో కరెక్షన్స్ అవసరం అప్పుడు ఆటోమేటిక్ గా స్ట్రాంగ్ కరెక్షన్ జరిగితే మెంటల్లీ మనం స్ట్రాంగ్ అయిపోతామ్మా అప్పుడు బ్యూటిఫుల్ లైఫ్ ఉంటుంది లైఫ్ ఉంటుంది నిజంగా ఎస్ వాళ్ళందరికీ మొత్తం వాళ్ళ లైఫ్ అని చెప్పేసారు సార్ ఎగ్జాక్ట్ గా అలాగే ఉంటారు ఎస్ వాళ్ళు మొత్తం లైఫ్ అని చెప్పేసారు ఖచ్చితంగా కరెక్షన్ చేసుకోవాలి మీరు హ్యాపీగా ఉండాలి సో దానికి సార్ ఉన్నారు చూసుకుంటారు నమస్తే సార్ థ్యాంక్ యూ